Hello guys, welcome back to మన సీరియల్. లాస్ట్ episode గుర్తుంది కదా, ఈ పెళ్లి పెటాకులయ్యేంత వరకు ఆగదు. విశ్వ అన్నంత పని చేశాడు. ప్రేమ పేరుతో అమూల్యను ముగ్గులోకి దింపిన విశ్వ రామరాజుపై పగ సాధించాలి అనే పథకం రచించాడు. అయితే చివరి క్షణంలో అమూల్య జాగ్రత్త పడడంతో అతనిలోని రాక్షసుడు బయటకు వచ్చేస్తాడు. తెల్లవారితే అమూల్య పెళ్లి. శ్రీవల్లి బలవంతం పెట్టడంతో విశ్వతో మాట్లాడిన అమూల్య అతని దొంగ ఏడుపుకి కరిగిపోతూ ఉంటుంది. ఇక ఈరోజు రాత్రి ఎపిసోడ్లో ఏమవుద్ది అంటే, ఇంట్లో పవర్ తీసేసి అమూల్యని అక్కడి నుంచి తప్పించాలని ప్లాన్ వేశారు శ్రీవల్లి భాగ్యాలు. మధ్యలో నర్మదా వాటర్ కోసం వచ్చి వాళ్ళిద్దరిని అడలెత్తిస్తుంది. ఏదో విధంగా ఆమెకు కనిపించకుండా తప్పించుకుంటారు శ్రీవల్లి భాగ్యంలో. అటు నిద్రలోంచి లేచిన ప్రేమ కొవ్వొత్తు వెలిగిస్తూ ఉంటుంది. నిద్రలోంచి లేచిన ధీరజ్ కూడా దెయ్యం దెయ్యమని అరుస్తూ ఉంటాడు. రే చిన్నోడా, పవర్ పోయింది, ఒక్కసారి ఫ్యూజ్ చెక్ చేయరా అని అంటాడు. ప్రేమ టార్చ్ లైట్ తీసుకుని వెళ్తుంది ప్రేమ. అటు అమూల్య దగ్గరికి వెళ్ళిన శ్రీవల్లి, నిన్ను తీసుకుని వెళ్ళడానికి పవర్ తీసాను రారా అని అంటుంది. నాకు భయంగా ఉంది వదిన, నేను రాను అని అంటుంది అమూల్య. అమ్మ నీకు దండం పెడతాను, మళ్ళీ మొదలు పెట్టకు, ఒక్కసారి వెళ్ళి వాడి ముఖాన్ని ఉమ్మేసి వచ్చేద్దాం రా అని అంటుంది శ్రీవల్లి. లేదు వదిన, నేను రాలేను అని అమూల్య తెగేసి చెప్పేస్తుంది. ప్లీజ్ అమూల్య, నీ కాలు పట్టుకుంటాను, నీకు దండం పెడతాను, రారా అమూల్య అంటూ వెళ్ళొద్దామని అమూల్యాన్ని బలవంతంగా ఒప్పిస్తుంది శ్రీవల్లి. అనంతరం అమూల్యాన్ని తీసుకుని బయటకు వెళ్తూ ఉంటారు శ్రీవల్లి భాగ్యంలో. ఇంతలో ప్రేమ ధీరజులు ఫ్యూజ్ పెట్టడం కోసం టార్చ్ లైట్ పట్టుకుని బయటకు వస్తూ ఉంటారు. వాళ్ళను చూసి అక్కడే దాక్కుంటారు శ్రీవల్లి అమూల్య భాగ్యంలో. ప్రేమకి శ్రీవల్లి నీడ కనిపించింది. అక్కడెవరో ఉన్నట్లు ఉన్నారు అని అంటుంది. కానీ అక్కడేమీ లేదు అని కొట్టి పారేస్తూ ఉంటాడు ధీరజ్. అనంతరం ఫ్యూజ్ సరిచేస్తాడు ధీరజ్. మళ్ళీ పవర్ వచ్చేస్తుంది. కానీ ఈలోపే అమూల్యాన్ని తీసుకుని విశ్వ దగ్గరికి వెళ్తారు శ్రీవల్లి భాగ్యంలో. అక్కడికి వెళ్ళిన శ్రీవల్లి భాగ్యంలో, ఇదిగో ముందు మా ఆయన వదిలిపెట్టు అని అంటుంది భాగ్యం. వెంటనే ఇడ్లీగానే వదిలిపెట్టేసిన విశ్వ, నేను అమూల్యతో మాట్లాడాలి అని అంటాడు. వెళ్ళు అమూల్య వెళ్ళు అని విశ్వ దగ్గరికి పంపిస్తుంది శ్రీవల్లి. దానితో అమూల్య విశ్వ దగ్గరికి వెళ్ళి, ఏం మాట్లాడతావురా, ఎందుకు విసిగిస్తున్నావు, ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేసి చంపుతున్నావు అని అంటుంది. ఆ మాటతో విశ్వక్, ఏంటి అమూల్య అలా అంటావు, నీకోసం నీ ప్రేమ కోసం నేను ఎంత చేశాను, నువ్వు లేకుండా బ్రతకలేనని నీ గురించే ఆలోచిస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళని ఎదిరించి వాళ్ళతో తన్నులు కూడా తిన్నాను. కానీ నువ్వు సడన్గా మనసు మార్చుకుని వేరే పెళ్ళికి సిద్ధమయ్యావు. రాత్రికి ఫోన్ చేసినప్పుడు కూడా సరే అన్నావు, లేచిపోయి పెళ్లి చేసుకుందామంటే ఓకే అన్నావు, ఎందుకు అలా చేస్తున్నావు అని నిలదీస్తాడు విశ్వ. అన్నాను విశ్వ అన్నాను, కానీ నాకు ఇప్పుడే అర్థమైంది నేనేం దూరం చేసుకుంటున్నాను. మా నాన్న నాపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, ఎంతో ప్రేమ పెంచుకున్నాడు. నేను ఇప్పుడు ఈ తప్పు చేస్తే మా నాన్న పరువు మర్యాదలు గంగలో కలిసిపోతాయి. మా నాన్న బాధ పెట్టే పని నేను అస్సలు చేయలేను.
నా పెళ్లితో మా ఇంట్లో అంతా సంతోషంగా ఉన్నారు. కానీ నేను ఈ తప్పు చేస్తే నా కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది, వాళ్ళ సంతోషం దూరం అవుతుంది, అందరూ చాలా బాధపడతారు. అందుకే నాకు ఈ పని ఇష్టం లేదు. నా ఫ్యామిలీని దూరం చేసుకుని వచ్చి నీతో బ్రతకాలని నాకు అస్సలు లేదు. మా నాన్నను చూసే సంబంధమే చూసుకుని వాళ్ళ సంతోషం చూడాలని ఉంది. అది మా నాన్న కోసమో అమ్మ కోసమో ఈ మాట చెప్పడం లేదు, మనస్ఫూర్తిగా ఆలోచించి ఈ మాట చెబుతున్నాడు. దయచేసి అర్థం చేసుకో విశ్వ ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది అమూల్య. ఆ మాటతో విశ్వ, మరి నన్ను ఎందుకు ప్రేమించావు, నాతో ఎందుకు తిరిగావు అని అడుగుతాడు విశ్వగాడు. ఇక దానితో నువ్వే నా వెంటపడ్డావు, నేను ప్రేమలో ఉన్నాను అనే భ్రమలో ఉన్నాను, ఇప్పుడే నాకంతా అర్థమైంది, ఏం జరిగిందో తెలుసుకున్నాను. అయినా ఇప్పుడేమైంది, చిన్నపిల్లలు ఎందుకు చేస్తున్నావు ఇలాగా, దయచేసి అర్థం చేసుకో. నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నాది. నేను మాత్రం మా అమ్మ నాన్న చూసిన సంబంధమే చేసుకుంటాను, ఇక నన్ను ఇబ్బంది పెట్టకు, పదవదిన వెళ్దాం అని వెళ్ళబోతూ ఉంటుంది అమూల్య. దానితో విశ్వ అమూల్య చేపట్టుకుని, ఎక్కడికి వెళ్ళేది, నువ్వు ఎస్ అంటే వచ్చి నో అంటే వదిలేస్తా అనుకున్నావా, నేను భద్రావతి మేనల్లుణ్ణి, నన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టను అని బదిలిస్తాడు విశ్వకాడం. ఇక ఇంతలో శ్రీవల్లి భాగ్యం ఇడ్లీలు ఏ విశ్వ వదులు అని అడ్డుపడగా తన మనుషులతో వాళ్ళని నెట్టిపారేసి అమూల్యాన్ని లాక్కుని వెళ్ళిపోతాడు విశ్వ. ఇక శ్రీవల్లి కారుకు అడ్డంగా నిలబడ్డా కూడా ఆమెను పక్కకు లాగేసి అమూల్యాన్ని కిడ్నాప్ చేస్తాడు విశ్వగాడ. దానితో శ్రీవల్లి ఏడుస్తూ, అమ్మ కొంపలు అంటుకున్నాయే, తెల్లబారితే అమూల్య పెళ్ళి, వీడి దీన్ని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళాడు, చంపేశావు కదే, నా కాపురాన్ని నాశనం చేసావు, కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఇక భాగ్యం, ఏ ఆపు, ముందు మనం ఇక్కడి నుంచి ఎవరూ చూడకుండా బయటపడాలి పద అంటూ ఇంటికి తీసుకుని వచ్చేస్తుంది భాగ్యం. ఇక తెల్లవారితే పెళ్ళి, అమూల్య కిడ్నాప్ కావడానికి కారణం నేనే అని తెలిస్తే మావయ్య గారు చంపేస్తారు, నా కాపురం కుప్పకూలిపోతుంది అని ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఇంతలో వేదవతి వచ్చి, ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతుంది. అటు అమూల్యాన్ని గదిలో బంధిస్తాడు విశ్వగాడు. చూడు, నా నిజస్వరూపం ఏంటో నీకు ఇప్పుడు చూపిస్తా, ఇదంతా మా అత్తయ్య వేసిన ప్లాన్, కావాలని నిన్ను ట్రాప్ చేశాం, మీ వదిన సహకారంతోనే నిన్ను నా బుట్టలో పడేశా, నిన్ను పెళ్లి చేసుకుని అనాథని చేసి మీ నాన్నను కుములు కుములు ఏడ్చేలా చేయడమే నా ప్లాన్ అని మొత్తం కక్కేస్తాడు పనికిరాని విశ్వగాడు. ఇక దానితో అమూల్య, విశ్వ ఇదంతా పగతో చేసావా, ప్రేమతో చేసినట్టు నమ్మించావు కదరా అని అంటుంది అమూల్య. అవునే నమ్మించాను, కానీ నువ్వు మాత్రం తక్కువ తిన్నావా, నువ్వు కూడా ప్రేమించినట్టు నటించావు కదా, ఈరోజు నీకు మీ నాన్న పరువు మర్యాదలు గుర్తుకు వచ్చాయా, అందుకేనా నీ ఫ్యామిలీ అంటే నాకు ఇష్టం ఉండదు, మీ నాన్న నా అత్తను లేపుకెళ్ళాడు, మీ అన్నయ్య నా చెల్లిని లేపుకెళ్ళాడు, ఇప్పుడు వాళ్ళకి ఆ నొప్పి ఎలా ఉంటుందో చూపించాలని ఇదంతా చేశాను, లేకపోతే నేను నిన్ను ప్రేమించడం ఏంటి, ఇప్పుడు ఇప్పుడు చూడవే, తెల్లవారితే పెళ్లిపీటలపై కూర్చోవలసిన పెళ్లి కూతురు కనిపించకపోయేసరికి ఊరు ఊరంతా మీ నాన్నపై తూ అని ఉమ్మేస్తారు, అది తట్టుకోలేక మీ నాన్న గుండాకి చస్తాడు. కొడుకులు మోసం చేస్తే ఆ గుండె తట్టుకుంది, కానీ అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు మోసం చేస్తే మీ నాన్న తట్టుకోగలడా? అదే నాకు కావాలి, తెల్లవారితే మా అత్తయ్య కోరిక నెరవేరుతుంది, నీ ఇంటి పత్రం మీ నాన్న చావు అన్నీ జరుగుతాయి అని రాక్షసంగా నవ్వుతాడు విశ్వకాడు. ఇక అమూల్య రెచ్చిపోయి రే నిన్ను చంపేస్తా అని మీదకు వెళ్తుంది అమూల్య. ఏ అంటే నువ్వు చంపేది అని అమూల్య పీకపట్టుకున్న విశ్వ, నేనే చంపేస్తాను, మీ అందరినీ మానసికంగా చంపేస్తాను, నా నుంచి తప్పించుకోవాలని చూస్తే నాలో ఇంకో రూపం చూస్తావు అని తాళి బయటకు తీస్తాడు విశ్వ. ఈ తాళి నీ మెడలో పడితే మీ నాన్న గౌరవం నిలబడుతుంది, కానీ ఇదే తాళి నేను కడితే ఆ పరువు నిలబడుతుందా అని అంటాడు విశ్వ. ఇక రేపటి ఎపిసోడ్లో భద్రావతిపై దండెత్తుతారు ముగ్గురు అన్నదమ్ములు. మరి అదెలా ఉంటుందో రేపు చూద్దాం. అందరికీ కీప్ వాచింగ్ మన సీరియల్.